ధన్యవాదాలు.
Thank you అన్న, చాలా చాలా thanks your support. అలాగే నిజాం గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా. సామాజిక కార్యకర్తగా ఈరోజు ముస్లింల ఐక్యవేదిక అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి ఈరోజు ముస్లిం సమస్యలే కాదు ప్రతి ఒక్కరి సమస్యలు కూడా ముందుండి అన్న స్టేషన్లో కానీ ప్రతి ఒక్కరి సమస్యలు కూడా తెలుసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈరోజు ఆయన మా కార్యాలయానికి రావడం చాలా ఆనందంగా ఉంది. అన్న రెండు మాటలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దాదు గారు డి త్రీ ఆఫీస్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఆయన కృషికి ఈరోజు తగిన ఫలితం దక్కిందని నేను కోరుకుంటున్నాను. అన్నగారు చెప్పినట్లు ఏదైనా కార్యక్రమాన్ని ఆయన ఆహ్వానిస్తే ఎవరు మీడియా రాకముందే ఆయన ఉండి ఈ ప్రోగ్రామ్ని ఇలా చేయండి భయ్, ఇంకా బాగా సక్సెస్ అవుతుందన్న వివరిస్తాడు. అది కాక మనలో ఒక సభ్యుడిగా వీడై సభ్యుడు అవుతాడు. మీడియాని ఆడ ఒక మీడియా మాదిరి ఇది చేయడు, ప్రవర్తించడు. ఒక మన మనిషి మాదిరిగా ప్రవర్తించి మనలో ఉత్సాహాన్ని రేపే వ్యక్తి దాదు గారు. ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశారంటే మాకు చాలా సంతోషకరం. Thank you, thank you Dadu గారు.
చాలా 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 thanks అన్న మీ యొక్క అభిమానం చూపినందుకు. అలాగే ఈరోజు.